హాయ్ గైస్, మీ ఛానల్ ఇంకే వరల్డ్ ఎగ్జాంపుల్. గైస్, చాలామందికి అయితే డౌట్ ఉంటుంది డిగ్రీ ఎన్ని సంవత్సరాల్లో పూర్తి చేయాలని చెప్తుంది. డౌట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వీడియో చూడండి. గైస్, డిగ్రీ ఎన్ని సంవత్సరాల్లో పూర్తి చేయాలంటే 3 + 2 అంటే 5 ఇయర్స్ లోపు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మీరు డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఏవైనా బ్యాక్లాగ్స్ ఉండిపోతే మాత్రం మిగతా 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేసుకుని మీ డిగ్రీ పట్ట అయితే పొందవచ్చు. గైస్, ఈ 5 సంవత్సరాల్లో మీరు డిగ్రీ ఒకవేళ పూర్తి చేయలేకపోతే మాత్రం మీకు నెక్స్ట్ యూనివర్సిటీ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అందులో మనకి ఎగ్జామ్ ఫీ అదనంగా చెల్లించి అయితే మీరైతే ఎగ్జామ్స్ అయితే రాసుకొని మీ బ్యాక్లాగ్స్ అయితే కంప్లీట్ చేయొచ్చు. గైస్, ఇన్ టైంలో మీరు డిగ్రీ పూర్తి చేసుకుంటే మాత్రం అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. నెక్స్ట్ మనకి ఈ టైం వేస్ట్ కూడా అవ్వదు. గైస్, చాలామందికి మేజర్గా డౌట్ ఉండొచ్చు. ఇప్పుడు మనకి 8 సంవత్సరాలు అంటున్నారు, నెక్స్ట్ 5 సంవత్సరాలు అనేసి అంటున్నారు కదా. గైస్, ఖచ్చితంగా మ్యాక్సిమం అయితే మనకైతే 5 ఇయర్స్ అయితే ఉంటుంది, 5 ఇయర్స్ కన్నా తగ్గదు. నెక్స్ట్ 8 ఇయర్స్ ఒకవేళ అవి యూనివర్సిటీ వాళ్ళు కొన్ని యూనివర్సిటీ వాళ్ళు పెంచవచ్చు, కొన్ని యూనివర్సిటీ వాళ్ళు ఇలాగ 5 ఇయర్స్ ఉంచవచ్చు. ఒకవేళ ఏదైనా దీనికోసం అప్డేట్ వస్తే ఖచ్చితంగా నేనైతే వీడియో చేస్తాను. ఖచ్చితంగా మీరు 3 ఇయర్స్లో కంప్లీట్ చేసుకునే విధంగా అయితే మీరైతే డిగ్రీ అయితే పూర్తి చేసుకోండి. లేకపోతే మాత్రం మనకి టైం వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ జాబ్స్కి సంబంధించి ఏవైనా వస్తే మాత్రం అయితే చాలా ఆ టైంలో నోటిఫికేషన్ వస్తే మన క్వాలిఫికేషన్ లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే ఇన్ టైంలో మీరు డిగ్రీ అయితే పూర్తి చేసుకోండి గైస్. ఇది గైస్ మరి నా వీడియో. నా వీడియోస్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you guys.